లింగమూర్తి, నేను జయశంకర్ భూపాలపల్లి జిల్లా కేంద్రం నుంచి మాట్లాడుతున్న సామాజిక కార్యకర్తగా ఈ గత ప్రభుత్వంలో కెసిఆర్ ప్రభుత్వం చేసిన అవినీతి మీద నిరంతర పోరాటం చేసుకుంటూ నా పోయిన సంవత్సరం అక్టోబర్ ఇరవై తారీఖున మేడిగడ్డ కుంగడం జరిగింది. కుంగిన విషయంలో నేను భూపాలపల్లి పోలీస్ స్టేషన్లో నేను కంప్లైంట్ ఇస్తే నా కంప్లైంట్ను వాళ్ళు రిజెక్ట్ చేయడం జరిగింది. వెంటనే నేను దాని మీద two hundred C C R P C I P C section ప్రకారం junior principal junior civil judge అందు నేను కేసు వేయడం జరిగింది. ఆ యొక్క కేసు జనవరి రెండు వేల పన్ ఇరవై నాలుగులో జనవరి పన్నెండో తారీఖు నాడు రిజెక్ట్ డిస్మిస్ చేయడం జరిగింది. వెంటనే దానిపైన నేను జిల్లా సెషన్ జడ్జి గౌరవ భూపాలపల్లి జడ్జి అందు నేను దాన్ని revision petition criminal revision petition వేయడం జరిగింది. వెంటనే దాన్ని జడ్జి గారు స్వీకరించి దానికి ఆ క్రిమినల్ రివిజన్ పిటిషన్ రెండు ఆఫ్ రెండు వేల ఇరవై నాలుగు నంబర్ ఇవ్వడం జరిగింది. నేను ఈ కేసులో దోషులుగా పరిగణించినటువంటి వ్యక్తులు గౌరవ మాజీ ముఖ్యమంత్రి కెసిఆర్, హరీష్ రావు, రజత్ కుమార్, స్మితా సబర్వాల్, హరిరామ్, సురేష్ కుమార్, Megha Krishna Reddy, Suresh L and T company C N M D వీళ్ళందరూ కలిసి ముప్పై ఐదు వేల కోట్లతోటి ఉన్నటువంటి తుమ్మిడిహెట్టి నుంచి వెల్లంపల్లికి ఉన్న ప్రాజెక్టును లక్ష ముప్పై ఐదు వేల కోట్ల వరకు పెంచి దాన్ని ఆర్థిక నేరాలకు పాల్పడి ప్రజాధనాన్ని దుర్వినియోగం చేసి తెలంగాణ ప్రజలను వాళ్ళను మసిపూసి మారడిగా చేసినటువంటి వీళ్ళు ఒక గారడిగాళ్ళు. వీళ్లకు చేసిన తప్పులకు వెంటనే శిక్ష పడాలనే ఉద్దేశంతో నేను ఒక సామాన్యుడిగా నాకు ఎన్నో ఆర్థిక ఇబ్బందులు ఉన్నా నేను ముందుకొచ్చి, ఎందుకంటే రాజకీయ నాయకులు అధికారులు ఒకటై తెలంగాణ సంపదను దోసుకుందామని ఎంతో కుట్రలు వన్నీళ్ళు. ఈ ఇట్లాంటి కుట్రలు ఎవరు చేసినా శిక్ష తప్పదనే ఉద్దేశంతో నేను ప్రజలకు నా ద్వారా ఒక మెసేజ్ ఇవ్వాలి. ఎందుకంటే ఆర్థిక నేరాలకు ఎవడు పాల్పడ్డా సామాన్యుడని ఉన్నవాడని అందరికీ ఒకటే అని తెలవాలని నేను దీని గురించి పోరాడతానా. కెసిఆర్ నువ్వు ఖర్చు పెట్టిన లక్ష ముప్పై ఐదు వేల కోట్లు నువ్వు రికవరీ అయ్యేంత వరకు నేను పోరాడతాం. ఎందుకంటే ఇక్కడ నువ్వు అదొక్కటే కాదు, నువ్వు చేసిన పోరాటాలు ఎన్నో తప్పులు ఉన్నాయి. ఇలా మా భూపాలపల్లి జిల్లాలో నీకున్న బీఆర్ఎస్ మాజీ ఎమ్మెల్యే మొత్తం పేద ప్రజల భూముల కాంచి ఇగ్గుకొని గంట రమణారెడ్డి ఎంతో మంది మీద అవినీతి కేసులు పెట్టించిండు. మీ అవినీతులు అంత కాదు ఇంత కాదు, లెక్క పెడితే ఒక్కొక్కటి బుక్కులు రాయిస్తామన్న మాకు మా మొత్తం మా పిల్లల్ని కానీ మా మొత్తం మా కుటుంబాలను సర్వనాశనం చేసిండ్రు. మీకు చట్ట ద్వారా మీ చట్టం ద్వారా మీకు శిక్ష, మీ రికవరీ అయ్యి మీరు శిక్షించేంతవరకు మేము ఒక సామాజిక కార్యకర్త లెక్క మేము పోరాటం చేస్తామని మేము మనసారా మేము దీన్ని ప్రజలకు ఈ మీడియా ద్వారా విన్నవించుకుంటాను.